ప్రభుత్వానికి కూడా అర్థమైంది వీళ్ళు యథార్థంగా పని చేయలేకపోతున్నారని. అయితే దేవుని ఎదుట ఆ రీతిగా మనం ఉండటానికి వీల్లేదు. దేవునిని వెంబడించేవారు యథార్థంగా వెంబడించాలి. ఆయనను ఆరాధించేవారు యథార్థముగా ఆరాధించాలి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. యథార్థముగా ఆరాధించేవారు కావాలి. దేవునిని వెంబడించుటలో యథార్థత కనబడాలి. ప్రార్థనకు వస్తాం, చక్కగా దేవుని వాక్యాన్ని వింటాం, అద్భుతంగా పాటలు పాడతాం, అన్ని చేస్తాం. పరిచర్యలో యథార్థత కనపడదు. ఒక పని అప్పగించబడినప్పుడు ఆ పని నమ్మకంగా నిలబడి చేయరు. అందరూ ఉంటే చేస్తారు, లేకపోతే నేనే ఎందుకు చేయాలి అని తప్పించుకుని పోతారు. దేవునికి ఇచ్చేటువంటి అర్పణలో యథార్థత ఉండదు. పది రూపాయలైతే ఇస్తారేమో, వంద రూపాయలైతే ఇస్తారేమో, కానీ ఎక్కువ మొత్తంలో దేవుడిచ్చినటువంటి ధనములో నుండి, సంపాదనలో నుండి కనీసం దశమ భాగం ఒక పదివేల రూపాయలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో ఒక వెయ్యి రూపాయలు తీసి దశమ భాగం దేవునికి ఇవ్వాలంటే ఎందుకు వెయ్యి రూపాయలు పాస్టర్ గారు గొప్పడైపోతాడు అనుకుంటారు. లక్ష రూపాయలు వస్తే పదివేల రూపాయలు అమ్మ బాబోయ్, అలా వినకూడదు, ఎందుకు పాస్టర్ గారికి అంత అని మాట్లాడుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాస్తవానికి మీరు గమనించండి, దేవుడిచ్చినటువంటి దానిలో మీ ప్రయాసలో, మీ సంపాదనలో నైంటీ పర్సెంట్ మీదే. ఆ టెన్ పర్సెంట్ ఉంది కదా, అది మీ సొమ్ము కాదు. దానిని మీరు తినే హక్కు మీకు లేదు. ఒకవేళ మీరు తినినా క్షేమంగా ఉండలేరు. అది మీకు ఆశీర్వాదకరం కాదు. అది దేవుని సొమ్ము కనుక తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో ఇచ్చి ప్రార్థన చేయించుకోవాలని అది మీకు ఆశీర్వాదకరం. ఆ టెన్ పర్సెంట్ మీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దాచిపెట్టుకొని అది కూడా ఖర్చు పెట్టుకొని ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాలలో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, తిప్పలు పడుతున్నాం అని చెప్పి ఉన్నది కూడా ఖర్చు పెట్టుకొని దేవునిది కూడా ఖర్చు పెట్టుకొని ఇంకా అప్పులు పాలయ్యే వారు ఉన్నారు సమాజంలో. ఆ విధంగా యథార్థతను మనం కోల్పోయినప్పుడు దేవుని కృపలో నిలిచి ఉండలేము, దేవుని సహాయమును కూడా పొందుకోలేము. యథార్థముగా ప్రవర్తించువానికి, అందుకే నా మాటలు క్షేమ సాధనములు కావా అని ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. యథార్థముగా ప్రవర్తించిన వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. కొంత యథార్థంగా ప్రవర్తించి కొంత అన్యాయంగా జీవించి నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
తక్కువ కాలము బ్రతికినా కూడా తక్కువ కాలంలో యథార్థంగా బ్రతికి దేవుని కృపచేత బలపరచబడిన వారు ఉన్నారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యథార్థముగా బ్రతుకువాడు, ప్రవర్తించువాడు రక్షింపబడును అని అక్కడ వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో మొదటి వచనంలో యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడైనా పర్వాలేదు శ్రేష్ఠుడు అని అక్కడ వాక్య భాగంలో వ్రాయబడి ఉంది. అదే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. యథార్థముగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడంట. యెహోవా యందు ఎవరు భయము భక్తి కలిగిన వారుగా ఉంటారో వారిలో యథార్థత అనేటువంటిది కనబడుతుంది. ఈ రోజున మనము యెహోవా యందు భయభక్తులు కలిగిన వారముగా ఉంటే మనం వర్ధిల్లుతాం, ఆశీర్వదించబడతాం, అభివృద్ధి పొందుతాం. అన్ని విషయాలలో ప్రభు మన పక్షంగా ఉండి తన మహిమ కలిగిన కార్యాలు మన ఎడల జరిగిస్తాడు. యథార్థత అనేటువంటిది మనకు చాలా అవసరం. అదే సామెతల గ్రంథము పదియవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ఉంటాడు, భయపడడు, కలవరపడడు, కృంగిపోడు, దిగజారిపోడు, ప్రభువునందు ధైర్యముగా ఉంటాడు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై వచనంలో యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు. దేవునికి ఇష్టలముగా మనం ఉండాలని కోరుకుంటాం, ప్రార్థన చేస్తాం. గంటలు తరబడి మనం ప్రార్థన చేసినా.